Welcome to startvtelugu. Pentapadu మండలం అలంపురం టీవీఆర్ సైనిక్ స్కూల్లో విజయ్ దివాస్ కార్యక్రమం వైభవంగా విద్యా సంస్థ అధినేత టి భోగేశ్వరరావు చేతుల మీదుగా మంగళవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ విచ్చేశారు. ఆయన చేతుల మీదుగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి సైనిక స్మారక చిహ్నానికి నివాళులర్పించి విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. మన ఆర్మీ వైమానిక దళాలన్నీ కలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధంలో విజయం సాధించిన కారణంగా ఈ విజయ్ దివాస్ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జరుపుకుంటామని, అలాగే ఆ యుద్ధంలో వీరమరణం పొందిన సైనికులను స్మరించుకుంటూ వారు చేసిన త్యాగాలను ఎప్పటికీ మరువకూడదని, నేటి తరమైన మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిలా ఎదగాలని ఆకాంక్షిస్తున్నానని చెప్పారు. మాజీ సైనిక సంక్షేమ అసోసియేషన్ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. విద్యా సంస్థల చైర్మన్ టి భోగేశ్వరరావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో పాల్గొని వీరమరణం పొందిన అమరవీరులకు నివాళులర్పించి అమరవీరులను, వీరవనితలను, వీరమాతలను చిరు సన్మానం చేయడం జరిగింది. ఆ యుద్ధంలో పాల్గొని విజయులై తిరిగి వచ్చిన వారిని ఈ రోజు సన్మానించుకోవడం ఎంతో గర్వించదగ్గ విషయమని అన్నారు. ఈ ఘన విజయానికి స్మారకంగా ఈ రోజు జరిపే విజయ్ దివాస్ సందర్భంగా అమరవీరుల త్యాగాలను స్మరించుకుందామని చెప్పడం జరిగింది. ఆ యుద్ధానికి సంబంధించిన సంఘటనల మీద విద్యార్థిని విద్యార్థులు నృత్య ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే T B R junior college defence academy నుంచి నలుగురు విద్యార్థులు అగ్నిపథ్ రిక్రూట్మెంట్కి సెలెక్ట్ అవడం ఎంతో శుభదాయకమని ఆ విద్యార్థులను అలాగే వారి తల్లిదండ్రులను కూడా సన్మానించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో school correspondent Padmavathi, C E O Ravikiran, కూటమి నాయకులు పాల్గొన్నారు.
పదిహేను కిలోమీటర్కి ఒక మనిషే ఉంటాడు. ఒక లారీలో దింపి వెళ్ళిపోతారు. వాళ్ళు చలిలో ఉండాలి, ఎండలో ఉండాలి, వానలో ఉండాలి, రాత్రులు ఉండాలి. అంటే వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి. అంత అలా అంత అందరూ సైనికులు అంత నిబద్ధతగా పనిచేస్తున్నారు కాబట్టి మనం హాయిగా ఇంట్లో పడుకుంటున్నాం. కాబట్టి మనం ఫస్ట్ సెల్యూట్ చేయవలసింది భగవంతుడి తర్వాత, తల్లిదండ్రుల తర్వాత సైనికుడికి సెల్యూట్ చేయాలి. మనం గౌరవం ఇవ్వాల్సింది ఎవరైనా మన ఆఫీస్కి వస్తే నేను ఎక్స్ మిలిటరీ అంటే కూర్చోబెట్టి మాట్లాడటం, వాళ్ళు పని చేసి పంపించడం అనేది నేను ముందు నుంచి చైర్మన్గా ఉన్నప్పటి నుంచి కూడా నాకు అలవాటు. మీరు కావాలంటే ఎక్స్ మిలిటరీ వాళ్ళ పనులన్నీ కూడా నా టైంలో రద్దు చేసాం, అంతకుముందు ఉన్నాయి కూడా. అంటే దేశం కోసం సేవ చేసినప్పుడు మనం ఇచ్చే గౌరవాన్ని వాళ్ళు కూడా ఇన్ని ప్రయారిటీస్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సైనికుడిగా పనిచేసిన వాడికి ఆనర్ ఇవ్వాలి, మనం ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే మన కోసం మన ప్రాణాలు సైతం, కుటుంబాన్ని సైతం వదులుకుని నిలబడే వ్యక్తి సైనికుడు. ఆ సైనికుడు ఎవరైనా ఏ హోదాలో ఉన్నా నా జీవితాంతకాలం నేను ఇచ్చే గౌరవం మాత్రం అలాగే ఉంటుంది. ఏ సైనికుడు వచ్చినా సరే ఐఏఎస్ అధికారికి ఎంత గౌరవిస్తావు, సైనికుడు కూడా నేను అంతే గౌరవిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇది మన ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. కాబట్టి ఇవాళ మీరందరూ కూడా చక్కగా భోగేశ్వరరావు నేతృత్వంలో వారి స్కూల్లో, సైనిక స్కూల్లో అందరూ ట్రైనింగ్ అయ్యి మరి చాలామంది దేశం కోసం వెళ్ళినందుకు అందరూ కూడా అభినందనలు. ఎందుకంటే
ఈరోజు యాభై నాలుగవ విజయ దినోత్సవం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది అని చెప్పుకున్నాం మనం. ఆ యుద్ధంలో భారతదేశ సైన్యం అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించి కేవలం మన వాళ్ళు తక్కువ మంది పదివేలు ఇరవై వేలు ఉన్నప్పటికీ కూడా తొంభై మూడు వేల మంది పాకిస్తానీ సైనికులు బందీగా యుద్ధ ఖైదీలుగా తీసుకొని మన దేశంలో వచ్చి కట్టిపడేశారు. అది మన సైనికుల గొప్పతనం. ఆ రోజు పశ్చిమ పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ రెండు భాగాలను కూడా డెబ్బై ఒకటిలో యుద్ధం ద్వారా రెండు ముక్కలు చేసి భారతదేశ సైన్యం బంగ్లాదేశ్ అనే దేశాన్ని సృష్టించడం ఇది ప్రపంచ చరిత్రలో అత్యంత అద్భుతమైన విషయం. అలాగే తొంభై మూడు వేల మందిని వాళ్ళ యుద్ధ ఖైదీలో తీసుకోవడం అంటే మన భారతదేశ సైన్యం యొక్క ధైర్యాన్ని, త్యాగాన్ని, సాహసాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు.